పార్కింగ్ ఏరియాలో ఉన్నామమ్మా, షాపింగ్ అవగానే వచ్చేస్తాం. ముషిగా, త్వరగా పార్కింగ్ చేయి, షాపింగ్ చేసుకుని వెళ్ళాలి, అమ్మ కంగారు పడుతుంది. అబ్బా, ఈ మంచు చలి ఎంత బాధగా ఉంది ముషిగా. కానీ లోపల చూడు, ఈ డెకరేషన్స్, ఈ లైట్స్, 50% సేల్, ఈ వాతావరణమే వేరుగా.
అవును ప్రభు, కానీ చూడండి అక్కడ శాంటా కూడా వచ్చినట్టున్నాడు.
ముషిక, శాంటా వచ్చేదాకా మనం ఇక్కడే వెయిట్ చేద్దాం.
అలాగే ప్రభు, నాకు కూడా మంచి మంచి డ్రెస్సెస్, స్వెటర్స్ కావాలి ప్రభు.
హలో గణేష, ఎలా ఉన్నావు?
Welcome to Himalaya shopping mall Santa Saji. ఏంటి శాంటా సజీ, మీరు ఇక్కడ ఏంటి పని? నార్త్ పోల్ నుంచి హిమాలయ మాల్ వరకు వచ్చారు.
హా, అరే గణేష్ బాబు, క్రిస్మస్ డిసెంబర్ 25 దగ్గర పడుతుంది కదా, ప్రపంచం మొత్తం పిల్లలకి గిఫ్ట్స్ ఇవ్వాలి. ఈసారి లిస్ట్ చాలా పెద్దది.
అంటే గిఫ్ట్స్ కొనటానికి వచ్చారా శాంటా?
హా, స్వెటర్స్, టాయ్స్, చాక్లెట్స్, మఫ్లర్స్ అన్ని ఇక్కడ 50% ఆఫర్ అంటున్నారు కదా, అందుకే వచ్చాను. బడ్జెట్ టైట్ ఉందిరా.
అంటే శాంటా సార్, మీకు కూడా సేల్ కావాలా? మీరు కూడా 50% డిస్కౌంట్ కోసం వేచి ఉన్నారా?
అరే మూషిక, డిస్కౌంట్ అంటే ఎవరైనా పరిగెత్తుకు రావాల్సిందే.
మాకు కూడా స్వెటర్ కావాలి శాంటా సార్, ఈ చలి తట్టుకోలేకపోతున్నాం.
అయితే పదండి, అందరం కలిసి షాపింగ్ చేసుకున్నాం, మీకు కూడా కొంటాను. నువ్వు స్వెటర్ తీసుకో, నేను పిల్లల గిఫ్ట్ తీసుకుంటాను.
అవునవును, చలో వెళ్దాం ఫ్రెండ్స్, 50% మిస్ అవ్వకుండా ఉండాలి కదా.
హలో ఫ్రెండ్స్, మిగతాది నెక్స్ట్ ఎపిసోడ్ లో చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకో ఎపిసోడ్ కావాలంటే కామెంట్ చేయండి.